ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సన్నిధిలో కొండ కింద విశాలమైన నూతన అన్నప్రసాద భవనాన్ని ఆదివారం వెంకట్రావు భవనదాత అనంతకోటిరాజ్ చేతుల మీదుగా ప్రారంభించారు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సన్నిధిలో కొండ కింద విశాలమైన నూతన అన్నప్రసాద భవనాన్ని ఆదివారం వెంకట్రావు భవనదాత అనంత కోటిరాజ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన భవనం అందుబాటులోకి రావడంతో ప్రతినిత్యం సుమారు 2000 మంది భక్తులకు అన్నప్రసాదాన్ని నిరాటంకంగా పంపిణీ చేయనున్నామన్నారు. ఈ భవనాన్ని అన్ని హంగులతో సకల సౌకర్యాలతో నిర్మించామన్నారు. ఈ భవనం అందుబాటులోకి రావడంతో యాదగిరిగుట్టకు వచ్చే భక్తులందరికీ స్వామివారి అన్నప్రసాదాన్ని అందించే వెసులుబాటు కలుగుతుందన్నారు. ఇందుకు సహకరించిన డోనర్ అనంతరాజ్ కోటిని అభినందిస్తున్నామని ఈవో తెలిపారు. ఇలాంటి దాతలు మరింత మంది ముందుకు వచ్చి దేవస్థానం అభివృద్ధిలో భాగస్వాములు కావాలని దేవస్థానం వంశపారపర్యం ధర్మకర్త నరసింహమూర్తి తెలియజేశారు. ఈ సందర్భంగా నూతన భవనంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద భవనాన్ని ప్రారంభించారు. అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున స్వామివారి అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. దేవస్థానం అధికారులు, సిబ్బంది, వివిధ విభాగాల వారు, జర్నలిస్టులు అన్నప్రసాద స్వీకరించారు. అనంతరం దాతను ఆలయ అధికారులు పూలమాలలు, శాల్వలతో సత్కరించారు. కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏ నువ్వు అడ్డం పెట్టకు చెప్తున్నా. జరుగు జరుగు, అడ్డం పెట్టకు. అన్నా అన్నా వస్తుందా?
స్వామి శ్రీ లక్ష్మీనరసింహస్వామిని నమః. ఈరోజు చాలా శుభముహూర్తము. గత 5 సంవత్సరాల నుంచి ఈ యొక్క విఘేష ఫౌండేషన్ అనంతకోటి రాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నదాన సత్రం అనేది నిర్మాణం జరిగింది. దీన్ని సుమారు 21 కోట్ల ఖర్చుతోటి వాళ్ళు మహావైభవంగా ఈ దేవస్థానానికి సమర్పణ చేసినారు. వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని చెప్పి అని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రాజుగారు మరి తిరుపతిలో వెంగమాంబ సత్రము, అదేవిధంగా ఇంకో ద్వారకా తిరుమలలో అన్నదాన సత్రము, భద్రకాళిలో జలప్రసాద స్కీమ్ సత్రము, అదేవిధంగా అన్ని దేవాలయాల్లో వీళ్ళు జలప్రసాదము, తర్వాత అదేవిధంగా ఈ యొక్క అన్నదాన సత్రాలు నిర్మిస్తారు. మనకు మన యొక్క దర్శనానికి వచ్చిన ముగ్ధుడై ఈ యొక్క అన్నదాన సత్రం కల్చాలని సంకల్పించాడు. ఆ యొక్క దానికి ఇక్కడ వచ్చినటువంటి యువ గారు, మన దేవస్థాన సిబ్బంది అందరూ కూడా పూర్తిగా సహకరించి దేవస్థాన సత్రానికి పరిపూర్ణ సహకారం అందించి ఈరోజు స్వామివారికి సమర్పణ చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాజీవ్ వేగేశ్న ఫౌండేషన్ నుంచి 25 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. తిరుపతిలో చేసాము, చిన్న తిరుపతి చేసాము, అన్ని దేవాలయాలు చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ అన్నప్రసాద కేంద్రం చేయటం అయింది. అది మా thank you for this అన్నదాన ప్రసాదం. అందరికీ సంతోషం. ఇది మనం పెద్ద తిరుపతిలో కట్టాం. తర్వాత ఇక్కడ మన నరసింహస్వామికి కడతాం. చాలా సంతోషంగా ఉంది. మా చైర్మన్ గారు, మా ఈఓ గారు అందరి సహాయం చేయటం అంతా సంతోషంగా ఉంది. మొత్తానికి పూర్తయింది. ఈరోజు దేవస్థానానికి అప్పచెప్తున్నాం. చాలా సంతోషంగా ఉంది.